అస్తమించని రవి 5వ భాగానికి స్వాగతం. మనం శ్రీరాములుగారి జీవిత ప్రస్థానాన్ని తెలుసుకుంటున్నాం కదా. ఇప్పుడు ఒక కీలకమైన, కొన్ని విషాద సంఘటనలున్నా అలానే మార్పులు కూడా జరిగిన దశలోకి వచ్చాం.
అవునండి. ఈ భాగంలో శ్రీరాములు గారి మరణం తర్వాత వాళ్ల కుటుంబం, అంటే నారాయణమ్మగారు, పిల్లలు ఎలాంటి కష్టాలు పడ్డారు, వాటిని ఎలా ఎదుర్కొన్నారు, అప్పటి పరిస్థితులు వాళ్ల జీవితాలని ఎలా మార్చాయో వివరంగా చూద్దాం.
శ్రీరాములుగారి మరణం నిజంగా ఆ కుటుంబానికి ఊహించని దెబ్బగదా. భర్తలేరు, పిల్లలు చిన్నవాళ్లు. నారాయణమ్మగారు ఒంటరిగా ఎంత కష్టపడ్డారో. ఆ సమయంలో ఎవరైనా అండగా నిలిచారా?
నిలిచారండి. ఆ కష్టకాలంలో నారాయణమ్మగారి సోదరులు పెద్దనారాయణప్ప, చిన్ననారాయణప్ప ఆదుకున్నారు. ముఖ్యంగా చిన్ననారాయణప్ప గారు చాలా కీలకంగా వ్యవహరించారు.
అలాగా, ఏం చేశారు?
శ్రీరాములు గారి సోదరులపై కేసులు అవి ఉండేవి కదా, ఆ కోర్టు పనుల్లోనూ అలాగే వ్యవసాయ పనుల్లోనూ చాలా సహాయం చేశారు. చేదోడు వాదోడుగా నిలిచారన్నమాట. ఒకవైపు అప్పులు, మరోవైపు ఈ కేసులు, చాలా ఇబ్బందికరమైన పరిస్థితి అది.
అంటే బంధువుల అండ దొరికింది. కాని నారాయణమ్మగారికి వేరే ఆలోచన వచ్చిందని కూడా పుస్తకంలో ఉంది కదా, నిజమైన బంధువులెవరనే విషయంలో.
అవును, అది కూడా నిజమే. ఆ సమయంలో విప్లవ పార్టీ వాళ్లు చుట్టుపక్కల పేద ప్రజలు చూపించిన ఆదరణ చూసి వాళ్లే తమ అసలైన ఆత్మబంధువులని ఆమెకు అనిపించిందట. కష్టాల్లో ఆదుకున్నవాళ్లే కదా నిజమైన బంధువులు.
నిజమే. మరి నారాయణమ్మగారు చదువుకోకపోయినా పిల్లల్ని చాలా ఆత్మగౌరవంతో పెంచారని, కుటుంబ పరువు కోసం చాలా కష్టపడ్డారని కూడా అంటారు.
అవునండి, ఆమె చాలా దృఢమైన మహిళ. కుటుంబ గౌరవాన్ని నిలబెట్టడానికి ఆమె పడిన శ్రమ అంతా ఇంత కాదు. ఎంత కష్టపడి పనిచేసేవారంటే, తెల్లవారుజామున ఆమె రబ్బరు చెప్పుల చప్పుడు వింటేనే వెంకటాపురం వాళ్ళకి తెల్లారిందని తెలిసేదట. అంత నిబద్ధత ఆమెది.
అంత కష్టపడుతున్న సమయంలోనే కుటుంబంలో మరో విషాదం జరిగింది కదా, శ్రీరాములుగారి తల్లిగారి గురించి.
అవును, అది ఇంకో బాధాకరమైన విషయం. శ్రీరాములు సుబ్బయ్యల హత్య జరగడానికి ఓ సంవత్సరం ముందు నుంచే వాళ్ల అమ్మగారు చిన్న వెంకటమ్మగారు పక్షవాతంతో మంచానబడ్డారు.
అయ్యో!
ఆ కొడుకుల చావు వార్త విన్నాక ఆమె ఆరోగ్యం మరింత క్షీణించింది. ఆ హత్యలు జరిగిన కొద్ది రోజులకే ఆ దిగులుతోనే ఆమె కూడా చనిపోయారు. ఒకరి తర్వాత ఒకరు కుటుంబ సభ్యుల్ని కోల్పోవడం చాలా పెద్ద విషాదం.
కుటుంబంలో ఇన్ని జరుగుతుంటే బయట దేశంలో కూడా పెద్ద మార్పొచ్చింది కదా, ఎమర్జెన్సీ.
అవును, శ్రీరాములు గారి మరణం తర్వాత కొద్ది కాలానికే దేశంలో ఎమర్జెన్సీ విధించారు. ఇది విప్లవ పార్టీ కార్యకలాపాలపై ఇంకా ఎక్కువ ప్రభావం చూపింది.
ఎలాగా?
పోలీసుల నిఘా, నిర్బంధం పెరిగిపోయాయి. కృష్ణారావు లాంటి ముఖ్యమైన పార్టీ నాయకులు చాలామంది అజ్ఞాతంలోకి వెళ్ళిపోవాల్సొచ్చింది. పోలీసులకు దొరక్కుండా జాగ్రత్త పడ్డారు.
మరి దొరికారా?
కొంతకాలానికి కృష్ణారావు గారు గుంతకల్లులో పోలీసులకు దొరికిపోయారు, అరెస్టయ్యారు. అంటే ఎమర్జెన్సీ కాలం పార్టీకి చాలా గడ్డుకాలం అన్నమాట.
మరోవైపు శ్రీరాములి హత్యాకేసు సంగతేంటి? అది నడుస్తూనే ఉందా?
అవును, ఆ కేసు విచారణ జరిగింది. సిద్ధప్ప, మారెన్న, సుబ్బన్న అనే ముగ్గురికి యావజ్జీవ శిక్ష పడింది.
ఓ!
కాని హనుమంతు అనే ఇంకొకతను మాత్రం అతను తప్పించుకున్నాడు. అప్పట్నుంచి అతను పరారీలోనే ఉన్నాడనమాట. ఈ కేసులు కూడా కుటుంబానికి ఆర్థికంగా, మానసికంగా భారమే అయ్యాయి.
ఆర్థిక భారమన్నారు కదా, అప్పులు కూడా ఉన్నాయన్నారు. ఎంతప్పుండేదప్పుడు?
సుమారు 40,000 రూపాయలు. ఆ రోజుల్లో, అంటే 1970ల మధ్యలో 40,000అంటే చాలా చాలా పెద్ద మొత్తం.
అమ్మో! మరి ఎలా తీర్చారు? పిల్లలు రవి, హరి అప్పటికి చిన్నవాళ్లే కదా?
వాళ్ళప్పటికే యువకులు, కుటుంబ బాధ్యత భుజాన వేసుకున్నారు. ముఖ్యంగా రవి, హరి ఆ అప్పు తీర్చటానికి చాలా కష్టపడ్డారు. స్వయంగా పొలం పనులు కూడా చేశారు.
అవునా?
అవును, కూలీలతో పాటు పనిచేశారు. ఎన్నో ఇబ్బందులు పడి చివరికి వడ్డీతో సహా మొత్తం అప్పు తీర్చగలిగారు. ఇది వాళ్ల పట్టుదలకి నిదర్శనం.
తండ్రి మరణం తర్వాత ఇద్దరు కొడుకులు రెండు వేర్వేరు దారులెంచుకున్నట్టు కనిపిస్తోంది.
అవునండి. పెద్ద కొడుకు రవి, అంటే రవీంద్ర, పూర్తిగా వ్యవసాయం వైపు వెళ్లారు. కుటుంబ పోషణ, ఆర్థిక స్థిరత్వం ముఖ్యమనుకున్నారు.
మరి చిన్న కొడుకు హరి?
చిన్న కొడుకు హరీంద్ర, అంటే హరి, తండ్రిలాగే ప్రజల కోసం పని చెయ్యాలని, ఆయన ఆశయాల్ని కొనసాగించాలని అనుకున్నారు. అందుకే ఉద్యమాల వైపు, ప్రజా పోరాటాల వైపు వెళ్లారు. తండ్రి వారసత్వాన్ని రాజకీయంగా ముందుకు తీసుకెళ్లాలని తపించాడు.
కాని ఆ దారి ప్రమాదకరమైనది కదా. హరి కార్యకలాపాలు ఎవరికైనా ఇబ్బంది కలిగించాయా?
కలిగించాయి. ఆయనకు పెరుగుతున్న ఆదరణ, ముఖ్యంగా యువతలో ఆయన ప్రభావం కొందరికి కంటగింపుగా మారింది. పుస్తకంలో చెప్పిన దాని ప్రకారం నషనకోటకు చెందిన భూస్వామి శివారెడ్డికి హరి ఒక ముప్పుగా కనిపించాడు.
రాజకీయంగానా?
అవును, రాజకీయంగా, ఆర్థికంగా కూడా. అందుకే హరిని అడ్డు తొలగించుకోవాలని శివరెడ్డి నిర్ణయించుకున్నారని పుస్తకంలో ఉంది. ఇది ఇంకో విషాదానికి దారితీసింది.
ఆ తర్వాతేం జరిగింది? పోలీసుల దాడి అవి జరిగాయని విన్నాం.
అవును, ఒక రాత్రి గంగనపల్లి గ్రామంపై పోలీసులు దాడి చేశారు. హరికి సన్నిహితులైన జ్యేష్ఠ రామయ్య, కెఎస్ వెంకటరాముడు, తక్కీరన్న, జ్యేష్ఠ నారాయణ లాంటి వాళ్లని పట్టుకుని పేరూరు గెస్ట్హౌస్లోని పోలీస్ అవుట్పోస్ట్కి తీసుకెళ్లి నిర్బంధించారు.
అయ్యో! ఇది తెలిసి రవిగారేం చేశారు?
ముందు వాళ్లని విడిపించటానికి తన బావ జయంత్, మామ కొండన్నలని పంపించారు. కాని వాళ్లని కూడా పోలీసులు లాకప్లో పెట్టారు.
ఏమిటిది?
దాంతో లవిగారే స్వయంగా అక్కడికి వెళ్లారు, విషయం తెలుసుకుందామని. కాని అక్కడి ఎస్ఐ రవిగారిని కూడా లాకప్లో వేశారట. ఆ గొడవలో, ఆ ఉద్రిక్తతలో హరి తీవ్రంగా గాయపడ్డారు.
హరి గాయపడటమా? ఎలా?
అక్కడ ఏం జరిగిందనేది స్పష్టంగా లేదు, కాని ఆ పరిస్థితుల్లో హరి తీవ్రంగా గాయపడ్డారు.
ఆ తర్వాత?
ఆయన్ని ఆస్పత్రికి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. కాని మార్గమధ్యంలోనే ప్రాణాలు విడిచారు. అప్పటికి హరికి 25 ఏళ్లు కూడా లేవు.
అయ్యో, ఎంత దారుణం!
తండ్రి తర్వాత కొడుకు కూడా ఇలాగేనా? చాలా విషాదం.
అవునండి. శ్రీరాములు గారి హత్య తర్వాత కొన్నేళ్లకే హరి కూడా ఇలా హింసకు బలవడం అందర్నీ కలిచివేసింది.
మరి దీనికి కారణమనుకున్న శివారెడ్డి ఏమయ్యారు?
పుస్తకం ప్రకారం హరి మరణానికి తాను కారణమని బాధపడి, ఆ తర్వాత నక్సలైట్ల ప్రతీకారానికి భయపడి శివారెడ్డి ఆత్మహత్య చేసుకున్నారట.
అవునా?
అంతేకాదు, ఈ శత్రుత్వం తనతోనే పోవాలని ఒక లేఖ కూడా రాసి చనిపోయారని పుస్తకంలో ఉంది. చూడండి, ఆనాటి పరిస్థితులు ఎంత తీవ్రంగా ఉండేవో.
తండ్రి, తమ్ముడు ఇద్దరినీ ఎలా కోల్పోవటం రవిగారి మీద ఎలాంటి ప్రభావం చూపింది? ఆయన ఆలోచనలు ఎలా మారాయి?
ఈ వరుస విషాదాలు రవిగారిని పూర్తిగా మార్చేశాయి. తన తండ్రి పీపుల్స్ వార్ పార్టీలో ఉండటం వల్లే, ఆ రాజకీయాల వల్లే తమ కుటుంబం నాశనమైందని, శత్రువులు తయారయ్యారని ఆయన గట్టిగా నమ్మటం మొదలుపెట్టారు.
అందుకే ఆయన రాజకీయాలకు దూరంగా ఉన్నారా?
అవునండి. అందుకే ఆయనకు విప్లవోద్యమాల పట్లగాని, ప్రత్యక్ష రాజకీయాల పట్లగాని ఏనాడూ ఆసక్తి కలగలేదు. రైతుల జీవితాలు, వ్యవసాయం అభివృద్ధి, వీటిపైనే ఆయన దృష్టి పెట్టారు. అది ఆయన అనుభవాల నుంచి వచ్చిన నిర్ణయం అన్నమాట.
అర్థం చేసుకోగలం. ఇన్ని కష్టాలు చూశాక ఆ మార్గం ఎంచుకోవటం సహజమే. సరే, ఇదే సమయంలో రాష్ట్ర రాజకీయాల్లో కూడా పెద్ద మార్పొచ్చింది కదా, ఎన్టీఆర్ గారు.
అవును, అది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక పెద్ద టర్నింగ్ పాయింట్. 1982లో ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టారు. తెలుగువారి ఆత్మగౌరవం నినాదంతో రాష్ట్రమంతా తిరిగారు.
ప్రజల నుంచి మంచి స్పందన వచ్చింది కదా?
విపరీతమైన స్పందన వచ్చింది. ఆయన ప్రసంగాలు, ఆయన చరిష్మా ప్రజల్ని బాగా ఆకట్టుకున్నాయి. దాని ఫలితమే 1983 ఎన్నికలు.
అవును, ఆ ఎన్నికల్లో టీడీపీ గెలిచి చరిత్ర సృష్టించింది.
ఖచ్చితంగా. మొదటిసారి కాంగ్రెసేతర ప్రభుత్వం ఏర్పడింది ఆంధ్రప్రదేశ్లో. ఎన్టీఆర్ ముఖ్యమంత్రి అయ్యారు. రాష్ట్ర రాజకీయాల్లో అదొక కొత్త అధ్యాయం.
ఇన్ని మార్పుల మధ్య రవిగారు తన వ్యక్తిగత జీవితంలో స్థిరపడ్డారు. చెల్లెలి పెళ్లి కూడా చేశారు కదా?
అవును, చివరి చెల్లెలు శైలజ పెళ్లి కూడా చేసేశారు. ఆ తర్వాత స్నేహితులు, బంధువులు చెప్పడంతో రవిగారు కూడా పెళ్లి కొప్పుకున్నారు. ఎల్ నారాయణ చౌదరి, ఆర్కే లాంటి వాళ్లు మధ్యవర్తిత్వం చేశారు.
ఎవరితో అయ్యింది వివాహం?
ధర్మవరానికి చెందిన కొండన్నగారి పెద్ద కుమార్తె సునీతగారితో. ఈ కొండన్నగారు రవిగారికి మేనమామే అవుతారు. అంతేకాదు, శ్రీరాములుగారితో పాటు చనిపోయిన సుబ్బలయ్య గారికి కొండన్నగారు స్వయానా మామగారు కూడా.
ఓ, అంటే అప్పటికే బంధుత్వం ఉందన్నమాట. పెళ్లి ఎప్పుడూ ఎక్కడ జరిగింది?
1984 అక్టోబర్ 27న వెంకటాపురంలో శ్రీరాములుగారి స్మారక స్తూపం దగ్గరే చాలా నిరాడంబరంగా జరిగింది. శ్రీరాములుగారి స్నేహితుడు, కవి జైన్ సీతారాం గారి చేతుల మీదుగా పెళ్లి జరిపించారు.
పెళ్లి తరువాత రవిగారు పూర్తిగా వ్యవసాయం మీదే దృష్టి పెట్టారన్నారు. ఎలా సాగింది?
అవునండి, పెళ్ళయ్యాక పూర్తి సమయం వ్యవసాయానికే కేటాయించారు. ముఖ్యంగా పొలంలో బావి తవ్వకం పనిని చాలా పట్టుదలగా చేయించారు.
జ్వరం వచ్చినా కూడా పని దగ్గరే ఉండి పర్యవేక్షించారు.
అంత శ్రద్ధ తీసుకున్నారా?
అవును, ఆయన కష్టం ఫలించింది. కొబ్బరి, వక్క తోటలు పెంచి ఆ ప్రాంతాన్ని కోనసీమలాగా మార్చేశారు. బీడు భూమిని బంగారం చేశారు. వ్యవసాయంలో ఆయన విజయం సాధించారు.
ఇన్ని కష్టాలు, విషాదాల తర్వాత ఆ కుటుంబంలోకి సంతోషం వచ్చినట్టుంది. రవి, సునీత దంపతులకు సంతానం కలిగింది కదా?
అవును, అది నిజంగా ఆ కుటుంబానికి చాలా ఆనందాన్నిచ్చిన వార్త. 1989 సెప్టెంబర్ 22న అనంతపురం ఆస్పత్రిలో సునీత గారు బాబుకు జన్మనిచ్చారు.
రవిగారెక్కడున్నారప్పుడు? ఎలా ఫీలయ్యారు?
ఆయనప్పుడు వెంకటాపురంలో ఉన్నారు. కొడుకు పుట్టాడని తెలియగానే ఆనందంతో వెంటనే అనంతపురం బయలుదేరారు. లాయర్ గురుప్రసాద్ గారి సహాయంతో హాస్పిటల్కి వెళ్లి బాబుని చూసుకున్నారు.
ఆ సంతోషం వేరు కదా.
అవును, ఆ సంతోషంలో హాస్పిటల్ స్టాఫ్కి అందరికీ స్వీట్లు పంచారట. ఎన్నో ఏళ్ల తర్వాత ఆ కుటుంబంలో వెల్లివిరిసిన నిజమైన సంతోషమది.
బాబుకేం పేరు పెట్టారు?
తాతగారి జ్ఞాపకార్థం శ్రీరామని పేరు పెట్టుకున్నారు. శ్రీరాముల హత్య, హరి మరణం తర్వాత ఆ కుటుంబంలో నెలకొన్న చీకట్లను తొలగిస్తూ శ్రీరామ్ రాక ఒక కొత్త వెలుగునిచ్చింది, ఒక ఆశను, భరోసాను ఇచ్చింది.
ఇది అస్తమించని రవి ఐదవ భాగానికి సంబంధించిన ముఖ్యాంశాలు. శ్రీరాములగారి మరణం తర్వాత కుటుంబం నిలదొక్కుకున్న తీరు, రవిగారి జీవితంలో మార్పులు, కొత్త తరం రాక, ఇవన్నీ చూశాం.
అవునండి, కష్టాలు, విషాదాలను తట్టుకుని ఆ కుటుంబం ఎలా నిలబడింది, రవిగారు ఎలా తన మార్గాన్ని నిర్మించుకున్నారు, అదే సమయంలో రాష్ట్ర రాజకీయాలు ఎలా మారాయో ఈ భాగంలో తెలుసుకున్నాం. తర్వాతి భాగంలో ఏం జరిగిందో తెలుసుకోవడానికి మాతో ఉండండి. విన్నందుకు ధన్యవాదాలు.
చూడండి, తండ్రి మార్గం వేరు, కొడుకు మార్గం వేరు. కాని ఇద్దరిలోనూ ఆ కుటుంబం పట్ల, తమ వాళ్ల పట్ల బాధ్యత కనిపిస్తుంది కదా. పరిస్థితులు మనుషుల్ని ఎలా మారుస్తాయో ఆలోచించాల్సిన విషయం.